Audio Jungle.
Hi అండి, welcome to my channel Latha all in one. ఈరోజు నేను పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ చేస్తున్నాను. ముందుగా హాఫ్ కేజీ రొయ్యల్ని బాగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టాలి. ఒక కట్ట గోంగూర కడుక్కుని ఇలా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని క్లీన్ చేసిన రొయ్యల్ని వేసి పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలిపి రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం బయటికి వచ్చేలా ఫ్రై చేయాలి. ఈలోపు పక్కన స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలో నాలుగు పచ్చిమిర్చిని ముక్కలుగా చేసి వేసి దాంట్లోనే కడిగిన గోంగూర, ఒక టమాటోని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని హాఫ్ గ్లాస్ వాటర్ పోసి బాగా ఉడకనివ్వాలండి. ఈలోపు రొయ్యలు కూడా బాగా డ్రై అయిపోయాయి, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గోంగూర కూడా బాగా ఉడికిపోయింది, బాగా రుబ్బాలి. వేరొక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వేరుశనగ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఒక దాల్చిన చెక్క, రెండు లవంగాలు, సన్నగా కట్ చేసుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, సాల్ట్, పసుపు వేసుకుని బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి బాగా కలుపుకోవాలి. ముందుగా ఫ్రై చేసిన ప్రాన్స్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. దాంట్లోనే one and half tablespoon కారం వేసి ముందుగా ఉడికించిన గోంగూర కూడా వేసి బాగా కలుపుకోవాలి. నాకైతే సాల్ట్ సరిపోలేదండి, నేను మళ్ళీ సాల్ట్ వేసుకున్నాను. దీంట్లోనే అరగ్లాసు వాటర్ పోసుకుని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ సపరేట్ అవ్వగానే half half teaspoon garam masala, కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే గోదావరిలో గోంగూర ప్రాన్స్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఇప్పుడు వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.